Operation sindoor సందర్భంలో దాయాది దేశం పాకిస్తాన్కు మద్దతు ఇచ్చిన టర్కీకి తగిన రీతిలో గుణపాఠం నేర్పేందుకు ప్రధాని నరేంద్ర మోడీ స్కెచ్ వేశారు. పాకిస్తాన్తో యుద్ధానికి తాత్కాలిక విరామం ఇచ్చాక మోడీ తొలిసారి చేసే విదేశీ పర్యటన టర్కీ గుండెల్లో గుబులు పుట్టించే విధంగా మోడీ ప్లాన్ చేయడం ఫినిషింగ్ టచ్. దీంతో భారత్తో పెట్టుకుంటే అదే తరహాలో రిటార్ట్ ఉంటుందనే విషయం టర్కీకి బోధపడుతుందేమో. పహల్గాంలో ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్పై operation sindoor పేరుతో ఎదురుదాడి చేసిన తరుణంలో ఒక టర్కీ మినహా ప్రపంచ దేశాలు భారత్కి మద్దతు పలికాయి. పాకిస్తాన్ చేసిన దురాగతాన్ని సైతం నిస్సిగ్గుగా సపోర్టు చేసిన టర్కీ విషయంలో భారత్ కఠిన వైఖరి అనుసరించాలని నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. వాణిజ్యపరంగా టర్కీతో ఉన్న సంబంధాలను తెగదింపులు తీసుకునే దిశగా భారత్ పావులు కదుపుతుంది. మరోవైపు దౌత్యపరంగానూ టర్కీతో ఆమీ తూమీ తేల్చుకునేందుకు భారత విదేశాంగ శాఖ రంగం సిద్ధం చేస్తుంది. ఇలా పాకుకు మద్దతు ఇచ్చిన టర్కీని అన్ని విధాలా కార్నర్ చేసేందుకు భారత్ వ్యూహ రచన చేస్తుంది. గతంలో మాదిరిగా తాము ఏమి చేసినా భారత్ పట్టించుకోదనే టర్కీ పాలకుల ఆలోచనలో మార్పు రావాలన్నది భారత్ లక్ష్యం. భారత ప్రభుత్వం టర్కీని టార్గెట్ చేయడానికి ప్రధాన కారణం operation sindoor సమయంలో పాకిస్తాన్కి టర్కీ డ్రోన్లను సరఫరా చేసి మన దేశంపై దాడులకు ఉసిగొల్పింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ను వెనకేసుకురావడమే కాకుండా ఆ దేశానికి ఆయుధాలు సరఫరా చేసి భారత్పై దాడి చేయించిన కారణంగా టర్కీని కూడా శత్రు దేశంగా చూడాలని భారత్ నిర్ణయానికి వచ్చింది. తమ శత్రువైన పాకిస్తాన్కు మద్దతిస్తున్న టర్కీకి అర్థమయ్యే భాషలోనే గుణపాఠం నేర్పాలని ప్రధాని నరేంద్ర మోడీ మాస్టర్ స్కెచ్ వేశారు. అదేమిటంటే జీ సెవెన్ సమ్మిట్కు హాజరయ్యేందుకు మోడీ కెనడా పర్యటనకు వెళ్లనున్నారు. ఈ సమ్మిట్కు హాజరయ్యే క్రమంలో మోడీ సైప్రస్ దేశంలో ముందుగా టూర్ చేయనున్నారు. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే సైప్రస్ అనేది టర్కీకి పొరుగు దేశం. ఈ దేశంలో ఉత్తర భూభాగాన్ని టర్కీ ఆక్రమించుకోవడంతో రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటోంది. టర్కీ శత్రువుగా భావించే దేశంలో పర్యటించి శత్రువుకు శత్రువు తమకు మిత్రుడనే మెసేజ్ను పంపాలని మోడీ భావిస్తున్నారు.